అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దర్భ లక్ష్మీ అన్నపూర్ణ గారు రచించిన అర్థం చేసుకోరు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. సౌరభాలు విరజిమ్మే పుష్పాలు, చల్లదనాన్ని చిలికించే పన్నీరు కలిపి జల్లులా కురిసి ఆ జల్లు నెమ్మదిగా ఆగిపోయినట్టుగా పెళ్లి సందడంతా ముగిసింది. ఎవరో ముఖ్యులు తప్ప పెళ్లికొచ్చిన వాళ్లంతా వెళ్లిపోయారు. పెళ్లి సందడిలో జలపాతం లాంటి ఒక రకమైన ఉత్సాహం ఇప్పుడు నిండుగా ప్రవహిస్తున్న నదిలా ఉంది ఆ ఉత్సాహ వాతావరణం. పెళ్లి కూతురు మంజూష పరిస్థితి ఒక కంట ఆనంద బాష్పాలు, మరో కంట కన్నీరు అన్నట్టుగా ఉంది. లోపలి గదిలో డ్రెస్ మార్చుకుంటున్న పెళ్లి కొడుకు ఉదయమే ఆమెకి భర్తగా మారిన హేమంత్ దగ్గరికి ఏదో చెబుదామని వెళ్తే ముప్పెనలా చుట్టేసి ఏమిటేమిటో చేసేసరికి శరీరంలోని అణువణువు ఆనందంతో పరవశించిపోయింది. ఎవరైనా చూస్తారేమోనన్న భయంతో అతన్నెలానో విడిపించుకుని పక్క గదిలోకి వచ్చేసరికి తన బట్టలన్నీ పెట్టెలో సర్దుతున్న తల్లి కళ్ళనీళ్లు తుడుచుకోవటం చూసేసరికి ఇన్నాళ్లు పెరిగిన ఈ ఇంటిని, తల్లిదండ్రుల్ని, చెల్లెల్ని వదిలి వెళ్లాలన్న భావంతో గుండెల్లో నిశ్శబ్దంగా గూడు కట్టుకుంటూ వస్తున్న దుఃఖం ఒక్కసారిగా వెల్లుబికింది. తల్లి భుజాల చుట్టూ చేతులు వేస్తూ, ఆడపిల్లే ఇల్లు వదిలి వెళ్లాలన్న రూలు ఎవరు పెట్టారు అంది. ఆమె గొంతులోంచి దుఃఖంతో పాటు ఉడుకుమోత్తనం పొంగుకొస్తుంది. ఆ ఇంట్లో అబ్బాయికి, ఈ ఇంట్లో అమ్మాయికి పెళ్ళై ఇద్దరూ కలిసి ఉండాలన్నప్పుడు ఎవరో ఒకరు చోటు మారద్దు. తన దుఃఖాన్ని నవ్వుగా మారుస్తూ అంది సీత. అక్కా, బావగారిని ఇక్కడే ఉండిపోమని చెప్పు. తను ఆ మాటని అనటం సమంజసం కాదని తెలిసినా అక్కని వదిలి ఉండాలన్న బాధలో అలా అనేసింది శిరీష. అలాగే జరిగితే హేమంత్ వెళ్లి వాళ్ళమ్మ భుజాల్ని ఇలానే పట్టుకొని అక్క నన్ను వేసిన ప్రశ్ననే వాళ్ళమ్మని వేయాలి, సీత మళ్లీ నవ్వేస్తూ అంది. తల్లి చెప్పిన ఆ మాట తన మనోనేత్రం ముందు దృశ్యంగా మారేసరికి మంజూషాకి నవ్వొచ్చింది. అలా వద్దులే అని కూడా అనిపించింది. మొదటిసారి వెళ్ళినప్పుడు అలా అనిపిస్తుంది. వచ్చి వెళ్తుంటావు, ఓస్ ఇంతేనా అనిపిస్తుంది. అందులోనూ ఊర్లోనే కదా. నేనైతే మీ నాన్నతో మూడు వందల మైళ్ల ప్రయాణం చేసి వచ్చాను, సీత కూతుర్ని సముదాయిస్తూ అంది. అన్నీ సర్దుకోవటం అయ్యాక సీత కూతురి చేతిలో మొబైల్ ఫోన్ పెడుతుంటే వర్ధని, అమ్మో ఆ ఫోన్ వద్దండి బాబు, నాకు విసుగు. రోడ్డు మీద నడిచే పది మందిలో తొమ్మిది మంది ఫోన్లో మాట్లాడుతూనే ఉండటం చూశాక విసుగు పుట్టింది. అవసరం వచ్చినప్పుడే దాన్ని ఉపయోగించాలి, అప్పుడే దాని విలువ. రోడ్డు మీద నడుస్తూ కబుర్లు చెప్పుకోవటానికే మొబైల్ ఫోన్ కనిపెట్టింది అన్నట్టుగా ఉంది జనం ధోరణి చూస్తుంటే. ఈ ఇంట్లో ఫోన్ ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు మంజుష మీతో మాట్లాడొచ్చు, నేనే అభ్యంతరం చెప్పను అంది. వియ్యపురాలు చెప్పిన ఖచ్చితమైన ఆ తీరుకి సీత కూతురు చేతిలో ఫోన్ పెట్టలేకపోయింది. వియ్యపురాలు చెప్పిన మాటలో అర్థం ఉన్న మాట నిజమే.
అయినా ఖచ్చితంగా చెప్పిన తీరుకి సీత మనసు చివుక్కుమన్నది. మంజూష సంగతికి చెప్పనక్కర్లేదు. ఇంత ఖచ్చితమైన అత్తగారితో కూతురు జీవితం ఎలా ఉంటుందోనని గబగబా ఆలోచించేయటం మొదలుపెట్టింది ఆవిడ మస్తిష్కం. మంజూషాది అసలే అతి సున్నితమైన మనసు. ఈవిడ ప్రతిదానికి ఇలా ఖచ్చితంగా వ్యవహరించేస్తుంటే ఆలోచిస్తూనే లోపల వంటింట్లోకి వెళ్ళింది సీత. వియ్యపురాలి మనసులో ఆలోచన కనిపెట్టిన వర్ధని సీత వెనకాలే తను వెళ్ళింది. చెప్పాల్సింది చెప్పి వచ్చింది. వర్ధని హాల్లో కూర్చున్న కొడుకుతో మాట్లాడటానికి వెళ్ళగానే మంజూష దిగులుగా, మొబైల్ లేకుండా ఎలా అమ్మా? అత్తగారి పద్ధతి చూస్తుంటే నాకు భయం వేస్తోంది. మొబైల్ ఫోన్ అన్నది హస్తభూషణంగా అయిపోయిన ఈ రోజుల్లో ఫోన్ పట్టుకోవడానికి వీల్లేదంటే ఏ అమ్మాయి మాత్రం జడుచుకోదు. శరీరంలోంచి ఏదో ఒక భాగం వేరైపోయినట్టుగానో ప్రపంచంతో సంబంధం తెగిపోయినట్టుగానో ఉంటుంది. ఫోన్ తీసుకురావడానికి వీల్లేదని చెప్పేసిన అత్తగారికి ఇంకా ఏం చాదస్తపు అలవాట్లున్నాయో అన్న బెదురు భయం వచ్చేశాయి మంజుషకి. కూతురి మొహంలో కలత చూసిన సీత అంది, మీ అత్తగారు చెప్పిన మాటల్లోనే అర్థం ఉంది. ఏదో ఈసారికి ఆవిడ మాట వింటే ఆవిడికి తృప్తి. మళ్లీ వచ్చినప్పుడు ఫోన్ తీసుకెళ్దుగాన్లే. తన అయిష్టాన్ని ఎంత నిర్మోహమాటంగా ఖచ్చితంగా చెప్పగలిగిన అత్తగారు ముందు ముందు ఎలాంటి ఆంక్షలు పెడతారోనన్న భయంతో కూడిన అనుమానం మంజూషాని కలవరపెట్టసాగింది. మళ్లీ అంతలోనే అనుకుంది, తనకి రక్షణగా నిలిచే హేమంత్ ఉండగా తనకెందుకు భయం? ఈ రెండు రోజుల సాన్నిహిత్యంలో హేమంత్ చాలా మంచి మనిషి అనిపిస్తోంది. మృదువైన స్వభావం, తనంటే ప్రాణం అని చెప్పాడు. పెళ్లి కుదిరాక ముహూర్తానికి ఆరు నెలల వ్యవధి ఉంది. ఈ ఆరు నెలల్లో ఊహల్లోనే ప్రేమ పందిరి వేశాడట. ప్రేమ అనే మల్లెతీగను నాటితే అది అత్యంత ఆరోగ్యంగా పెరిగి పందిరి నిండా అల్లుకుపోయిందట. తను ఇప్పుడు ఎవరో కొత్తమ్మాయిలా అనిపించటం లేదట. ఇంత సున్నిత హృదయం ఉన్న హేమంత్ భార్యని నొప్పించడుగాక నొప్పించడు. ఆ క్షణంలో మంజుష మరో ముఖ్యమైన విషయం మర్చిపోయింది. సున్నిత మనస్కుడైన మనిషి ఆత్మీయుల్లో ఎవరినీ నొప్పించలేడన్న విషయం, వ్యతిరేకించలేడన్న విషయమూను. మంజుష ఇటువంటి భయాల్లో ఉండగానే అత్తారింటికి రావటం జరిగిపోయింది. వచ్చేటప్పుడు ఆమెకి తల్లి చెప్పింది, మీ అత్తగారు చాలా మంచి మనిషి, కాస్త ముక్కుకి సూటిగా పోయే మనస్తత్వం, అంతే, జాగ్రత్తగా మసులుకో. హేమంత్ కూడా చెప్పాడు, నాకు మనుష్యుల మనసుల్ని విశ్లేషించగల శక్తి వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, అమ్మ ఆలోచనల్లో నిజాయితీ ఉంటుంది ఎప్పుడు. మంజుష సమాధానంగా చిరునవ్వు నవ్వింది గాని మనసులో మాత్రం మొబైల్ ఫోన్ విషయం ముల్లులా గుచ్చుకుంటూనే ఉంది. మొబైల్ చేతిలో లేకపోవటం ఏదో పెద్ద వెలితిగా ఉంది, ఏదో తెలియని చికాకు. వారం రోజులు వారం నిమిషాల్లా గడిచిపోయాయి. కారణం హేమంత్ సెలవుల్లో ఉన్నాడు. కబుర్లు, నవ్వులు, సినిమాలు, షికార్లు, ఏకాంతం దొరికితే చాలు హత్తుకోటాలు, అనుభూతుల్ని పంచుకోటాలు ఇట్టే గడిచిపోయింది. హేమంత్ ఆ రోజు ఉదయం పది గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పని మనిషి సహాయంతో వర్ధనే అన్ని పనులు ముగించేసింది. మంజూష ఏదైనా చేస్తానంటే పదహారు రోజుల పండగ వెళ్లేదాకా ఏ పని చేయకూడదు అంది వర్ధని. అత్తాకోడళ్ళిద్దరూ టీవీ ముందు కూర్చున్నారు. టీవీ చూస్తూనే వర్ధని కొడుకు గురించి బోలెడు ముచ్చట్లు, చిన్నప్పటివి పెద్దప్పటివి అన్నీ చెప్పింది. కోడల్ని కూడా చిన్నప్పటి కబుర్లు చెప్పమంది. మంజూష చెప్పింది. కాసేపు బాగానే ఉంది. ఆ తర్వాత హేమంత్ గురించి తీయటి ఊహలు మంజూషాని అల్లరి పెట్టడం మొదలుపెట్టాయి. శరీరంలో అణువణువు అతని కోసం తప్పించటం మొదలుపెట్టింది. అత్తగారి సమక్షంలో పరధ్యానం మొదలైంది. నిద్రస్తోంది, పడుకుంటానని చెప్పి లోపలికి వచ్చేసింది తన గదిలోకి. హేమంత్ ఆఫీస్కి చేరగానే ఫోన్ చేస్తాడేమోనని అత్తగారితో కబుర్లు చెబుతూనే ఎదురుచూసింది. తల్లిలాగే హేమంత్కి కూడా ఫోన్ అంటే ప్రత్యేకమైన ద్వేషం ఏదైనా ఉందా? తనేమో ఇంతగా శరీరంలో సగభాగం ఎక్కడో తప్పిపోయినట్టుగా వెలువెల్లాడిపోతుంది. హేమంత్కి ఏమీ అనిపించడం లేదు. మంజూష హృదయం అల్కపాన్పుని అధిరోహించింది. పోనీ తన చేద్దామంటే నెంబర్ తీసుకోలేదు. హేమంత్ మొబైలేమో ఉదయం ఆఫీస్కి వెళ్తున్నప్పుడు, నాన్నగారి వాళ్ళ పెన్షన్ ఆఫీస్కి వెళ్ళాలి, మొబైలు నాన్నగారికిచ్చి వెళ్ళు హేమంత్, ఆలస్యం ఏదైనా అయితే తెలుసుకోవటానికి ఉంటుంది అని తల్లి అంటే తన మొబైల్ తండ్రి చేతిలో పెట్టి వెళ్ళాడు హేమంత్. సమయం గడిచే కొద్దీ మంజూష విరహంతో వేగిపోవటం మొదలుపెట్టింది. ఒక పక్క అతని కోసం తపన, మరో పక్క తనలా హేమంత్కి అనిపించటం లేదు అన్న దుఃఖం. మధ్యాహ్నం భోంచేస్తున్నప్పుడు కూడా హేమంత్ తన పక్కనే ఉంటే ఎంత బావుండు అనిపించింది. ఇప్పుడే కనుక మొబైల్ ఫోన్ తన చేతిలో ఉంటే అత్తగారికి తెలియకుండా హేమంత్తో ఎన్ని కబుర్లు చెప్పుండేదో. హేమంత్ కోసం సాయంకాలం అయ్యేసరికి పెద్ద మాటలు మూటని సిద్ధం చేసుకుంది మంజూష. నిమిషానికో మాట దానిలో చేరుస్తూనే ఉంది. సాయంత్రం ఆమె జీవితంలో అద్భుతంగా మారసాగింది. ఎందుకంటే ఆ సాయం సమయంలో హేమంత్ తన ఎదురుగా ఉంటాడు కనుక. అదృష్టం బావుండి అత్తయ్య మావయ్య గుడికి వెళ్లారు. మంజూష ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తున్న ఘడియ రానే వచ్చింది. హేమంత్ వచ్చాడు. అతన్ని సుడిగాల్లా చుట్టేసింది. తను పడ్డ విరహం వర్ణించింది. నీకు లేదా అని నిలదీసింది. అన్నింటికీ హేమంత్ చిరునవ్వే సమాధానం. అతని చేతులు మాత్రం ప్రపంచంలో వేగాన్నంతా ఉద్వేగాన్నంతా తనలో నింపుకున్నట్టుగా ఉన్నాయి. అతని స్పర్శానందాన్ని తాను అనుభవిస్తూ అతనికి అందిస్తూ ప్రొద్దుట్నుంచి చేర్చుకూర్చు తన మాటల మూటని విప్పసాగింది మంజుష. చెప్పాలనుకున్న కబుర్లు చేతల్లో చెప్పాలంటే విరహం అవసరమని ఆమెతో చెప్పాలనిపించింది హేమంత్కి. ఆ క్షణంలో ఆ ఆనందాన్ని అనుభవించలేకపోయాని అన్న దిగులు వేధిస్తూనే ఉంది ఒక మూల. అందుకే అంది, అత్తయ్య గారు అన్ని విషయాల్లోనూ మంచివారే, ఒక్క మొబైల్ విషయంలో తప్ప. ఉదయం నుంచి ఎంత విరహం అనుభవించానో, ఎంత ఆనందం మిస్ అయ్యానో. మిస్ అయితేనే వడ్డీకి వడ్డీ తీర్చుకుంటున్నావుగా హేమంత్ అన్నాడు.
నాకు రోజంతా ఆనందాన్ని పంచుకోవాలనుంది. నా దగ్గర మొబైల్ లేదు. ఫోన్ దగ్గరికి వెళ్లి ఫోన్ చేయాలంటే ఇబ్బంది, మొహమాటం. మీరైనా ఇంటికి ఫోన్ చేయొచ్చుగా, నేనసలు గుర్తుకు రాలేదా? ప్రేమ అధికారం కలిసిన స్వరంతో నిలదీసింది మంజుష. పనితో అస్సలు తీరిక దొరకలేదు. ఇప్పుడు మాత్రం ఏమైంది? ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్నాంగా. ఎదురుచూపులు ఎక్కువైన కొద్దీ కలయిక మరీ రుచిగా ఉంటుంది కొంటెగా అన్నాడు. హేమంత్ మాటలు నిజమే అనిపించినా మొబైల్ ఫోన్ గురించి అసంతృప్తి మాత్రం పోవటం లేదు. తల్లితో కబుర్లకి లోటు లేదు. సీత రోజు చేస్తుంది. స్నేహితులతోనూ కబుర్లు చెప్పుకునేందుకు లేదు. హేమంత్ గురించి కబుర్లు స్నేహితురాళ్లతో ఎంతగానో చెప్పుకోవాలి అని ఉంది. మంజుషకి తల్లి మీద ఉన్న అలక హేమంత్ దృష్టిని దాటిపోలేదు. మంజుష మనసులో మాట గ్రహించినట్టుగా మర్నాడామెతో చదువుకున్న వీణ వచ్చింది. ఇక మంజుష ఆనందం అంతా ఇంతా కాదు. స్నేహితురాల్ని అత్తగారికి పరిచయం చేసింది. స్నేహితురాల్ని చూడగానే కోడలి కళ్లల్లో మెరుపులు వర్ధని దృష్టిని దాటిపోలేదు. ఇద్దరికీ కబుర్లు చెప్పుకునేందుకు ఫ్రీగా ఉంటుందని వర్ధని అక్కడి నుంచి వెళ్లిపోయింది. స్నేహితురాల్ని కాసేపు హాల్లోనే కూర్చోబెట్టి కబుర్లు చెప్పి తర్వాత తన గదిలోకి తీసుకువెళ్ళింది. ఎలా ఉంది హేమంత్తో జీవితం? చిలిపిగా అడిగింది వీణ. వీణకింకా పెళ్లి కాలేదు. హేమంత్తో జీవితానికే అద్భుతంగా ఉంది, కళ్లల్లో మెరుపులు కురుస్తుండగా అంది. మరి అత్తగారితో జీవితం? మా అత్తగారితో మిగతా విషయాల్లో ఎక్కడా సమస్య లేదు. ఒక్క ఫోన్ విషయంలోనే ఇబ్బందిగా ఉంది. ఎవరితో కబుర్లు చెప్పాలన్నా కుదరటం లేదు. ఇప్పుడు నీకు చెప్పిన కబుర్లన్నీ నా చేతిలో ఫోనుంటే ఎప్పుడో చెప్పేసేదాన్ని. ఇదిగో నువ్వివాళ వచ్చేదాకా నీతో కబుర్లు చెప్పాలన్న ఆలోచనతోనే సరిపోయింది. వీణ ఒక నిమిషం ఆగి సాలోచనగా అంది. ఫోనుంటే ఎప్పుడూ చెప్పేసేదానివనుకో, కాని నువ్వు హేమంత్ గురించి చెబుతున్నప్పుడు నీ కళ్ళల్లో నిండిపోయిన మెరుపుల్ని ఎదురుగా ఉన్నాను కనుక చూడగలుగుతున్నాను. అంతేకాకుండా ఎప్పట్నుంచో నాతో చెప్పాలనుకున్న కబుర్లేమో ఆ చెప్పే తీరులో ఆతృత వీక్షించటానికి గమ్మత్తుగా ఉంది సుమా. కొన్ని కబుర్లు విశేషాలు ఎదురెదురుగా కూర్చుని చెప్పుకుంటేనే బావుంటుందేమో అనిపిస్తోంది. వీణ వెళ్లిపోయాక కూడా మంజూష ఆమె అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. కొన్ని కబుర్లు ఎదురుగా కూర్చుని చెప్పుకోవాలా? ఇలా ఎంత ఆలోచిస్తున్నా ఒక ఆలోచన మాత్రం ఆమె మస్తిష్కాన్ని వీడిపోవటం లేదు. హేమంత్ని తన గుప్పెట్లోనే ఉంచుకోవాలని ప్రయత్నిస్తోంది అత్తగారు. కోడలంటే అభిమానమే, కాని ఏదో అభద్రతా భావం ఆవిడ్ని భయపెడుతున్నట్టుగా ఉంది. ఆ అభద్రతా భావం హేమంత్కి తనకి మధ్య ఏ సమస్యలు సృష్టించదు కదా.
మంజూష ఇలా తర్జన భర్జనలు పడుతుండగానే రెండు మూడు రోజులు యథాప్రకారం హేమంత్ పొద్దున్న ఆఫీస్కి వెళ్లటం, సాయంకాలం రావటం, అలకలతో ఆరాటాలతో అర్పణలతో సాయంకాలాలు అద్భుతంగా మారటం. కావాలనే హేమంత్ రెండు రోజులు సెలవు పెట్టాడు. సినిమాలతో షికార్లతో రోజంతా హుషారుగా ఉన్నా సాయంకాలాలు కాస్త నీరసంగా ఉన్నట్టుగా అనిపించింది. మర్నాడు హేమంత్ ఆఫీస్కి వెళ్ళిపోతుంటే అంత విచారంగా అనిపించలేదు. విరహంలో ఉన్న సుఖం జ్ఞాపకం వచ్చింది. ఎదురుచూపులో ఉన్న ఆనందం రారమ్మని పిలిచింది. హేమంత్ కోసం కలవరించి కలవరించి కౌగిలించుకోబోయే మధుర క్షణాలు జ్ఞాపకం వచ్చాయి. సాయంకాలం అవుతున్న కొద్దీ హేమంత్ కోసం ఆరాటం క్షణక్షణం పెరగసాగింది. అతని చిలిపి చేష్టలు, ఆ స్పర్శలోని హాయి జ్ఞాపకం అన్నీ గుర్తొచ్చి గమ్మత్తుగా అనిపించసాగింది. ఏం తోచనట్టుగా అనిపించిన మంజూష హాల్లోకి వచ్చేసరికి అత్తగారు దేనికోసమో వెతుక్కుంటున్నట్టుగా అనిపించింది. వీలైతే సహాయం చేద్దామని అడిగింది కూడాను. ఇక్కడ తెలుగు పాటల క్యాసెట్ ఉండాలమ్మా, దానికోసమే చూస్తున్నాను. వెతుకుతూనేలా అన్న వర్ధని మరుక్షణంలో ఆ దొరికింది. పాత పాటలంటే నాకు చాలా ఇష్టం. మీరంతా ఇంగ్లీష్ పాటలు, కొత్త పాటలు ఇవే వింటారు. ఈ పాటలు ఎప్పుడైనా విన్నావేమో చెప్పు అంటూ వర్ధని క్యాసెట్ని టేప్ రికార్డర్లో పెట్టి ఆన్ చేసింది. ఘంటసాల, పి లీలా పాడిన యుగళగీతం వస్తోంది. నీకోసమే నేను జీవించినది. విరహము కూడా సుఖమే కదా, నిరతము చింతన మధురము కదా. మంజూష అది వింటూనే ఆశ్చర్యపోయింది. పాట వినటం అయ్యాక లోపలికి తన గదిలోకి వెళ్లి ఆ వాక్యాన్ని పదే పదే తలుచుకుంది. విరహము కూడా సుఖమే కదా. అవును, హేమంత్ గురించి ఆలోచనలో మునిగిపోవటం, అతను చెంతలేకపోవటం ఇది కూడా సుఖంగానే ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే అతని గురించిన ఆలోచనలు సాయంకాలం రాగానే జరిగే హత్తుకోటాలు, అర్పణలు తలుచుకుంటుంటే మరీ మరీ మధురంగా అనిపిస్తోంది. అది చెప్పాలి, ఇది చెప్పాలి అనే ఆతృత అద్భుతంగా ఉంది. వీణ చెప్పినట్టుగా మాటలు చెబుతున్నప్పుడు కళ్లలోని భావాలను, మెరుపులను కూడా చూడవచ్చు. ఎంత నిజం కాదు? ఇన్నాళ్లు తనెందుకు గ్రహించలేకపోయింది? ఇప్పుడు తన చేతిలో ఫోన్ కనుక ఉండి ఉంటే హేమంత్ గురించి తన తీయటి భావాలను చెప్పేసి ఉండేది. కాని తను అలా చెబుతున్నప్పుడు అతని కళ్లల్లో మెదిలే భావాలను చూడగలదా తను? నిజానికి అవెంత అద్భుతంగా ఉంటాయి. అతని కళ్లల్లోని చిలిపి భావాలు చూస్తే తన కళ్లల్లో మెరుపులు, తన చెబుతున్న మాటలకి హేమంత్ రెచ్చిపోతూ చేసే అల్లరి. ఓ, వీటన్నిటి గురించి తనెందుకు ఆలోచించలేకపోయింది? అనవసరంగా అత్తయ్య గారిని అపార్థం చేసుకుంది. హేమంత్కి విషయాలన్నీ ముందే తెలిసేమో. అందుకేగా అన్నాడు, ఏమైంది, వడ్డీతో సహా వసూలు చేసుకుంటున్నావుగా, ఎదురుచూపులు ఎక్కువైన కొద్దీ కలయిక మరీ రుచిగా ఉంటుంది అన్నాడు. అందుకేనేమో ఆఫీస్ నుంచి కావాలని ఫోన్ చేయటం లేదేమో.
మంజూష ఇలా ఆలోచనలో ఉండగానే తల్లి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. రేపొద్దున్నొస్తాను, వచ్చేటప్పుడు నీ మొబైల్ తీసుకొచ్చిస్తాను. మీ అత్తగారు చాలా మంచి మనిషమ్మా, నీకు ఫోన్ ఇవ్వద్దు అని చెప్పటంలో ఆవిడ ఉద్దేశం మంచిదేనమ్మా. అన్ని కబుర్లు ఫోన్లో చెప్పేసుకుంటే ఇంటికొచ్చాక చెప్పుకునేందుకు ఉండవని ఓ వారం రోజులు వాళ్ళని విరహమంటే ఎలా ఉంటుందో రుచి చూడనిద్దాం, దాని రుచి చూడని జీవితం జీవితమే కాదు అన్నారావిడ. ఇక ఇప్పుడు ఫోన్ ఇవ్వండి అన్నారు. అమ్మా, అత్తయ్య గారు అలా ఎందుకన్నారో నాకు అర్థమైందిలే. రేపు నువ్వురా, కాని నా ఫోన్ తీసుకురావద్దు అంది మంజూష తల్లితో. ఎందుకు? సీత కూతుర్ని ఆట పట్టించింది. నువ్వు ఫోన్ తెచ్చేస్తే హేమంత్ ఆఫీసులో పనిలో ఉండగా ఫోన్లు చేసి విసిగిస్తాడేమోనని భయంగా ఉంది, అందుకే వద్దు అంది మంజూష. అది కాదులే కారణం అనుకుంది అటువైపునున్న సీత మనసులోనే నవ్వుకుంటూ. పైకి ఇలా అంది, మీ అత్తగారు మరి ఓ పది రోజులు మాత్రం నీకు ఫోన్ ఇవ్వద్దు అన్నారు. పది రోజులయ్యాక కూడా ఇవ్వకపోతే ఏమైనా అనుకుంటారేమో. ఫోన్ వద్దన్నది నేనే అని మా అత్తయ్య గారికి చెబుతాలే అనేసింది మంజూష. అయితే సరే, నేను ఊరికే వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళిపోతాలే అంది సీత. మంజూషకి అత్తగారి మీద అభిమానం, గౌరవం రెట్టింపైంది. పిల్లల ఆనందం గురించి ఇంత సూక్ష్మంగా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? తను పిచ్చి ముద్దులా అనిపించింది. అప్పటికీ హేమంత్ చెబుతూనే ఉన్నాడు, ఎడబాటు ఉంటేనే కలయిక అద్భుతంగా ఉంటుందని. తనే అర్థం చేసుకోలేకపోయింది. అత్తగారు అనేటప్పటికీ ముందుగా చెడుగా ఆలోచించేటమే తను చేసిన తప్పు. కొత్త జంట ఒకరికోసం ఒకరు పడే ఆత్రంలో ఎడబాటు మరీ అద్భుతాలు చేస్తుంది. ఆ అద్భుతాలు ఇంకా ఇంకా కావాలనిపిస్తున్నాయి. ఇంకో పది రోజులయ్యాక ఫోన్ తెచ్చుకోవటం గురించి ఆలోచిస్తుంది తను. కోడలి మొహం వెలిగిపోవటం చూసి వర్ధనికి ఆనందంగా అనిపించింది. అర్థం చేసుకోరి పిల్లలు, ముద్దుగా విసుగ్గా అనుకుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.